ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Gita jayanthi మార్గశీర్ష శుక్లపక్ష ఏకాదశి రోజున మహాభారతంలో యుద్ధరంగంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతని ఉపదేశించాడు. ఈ తిథినే మనం గీతా జయంతిగా జరుపుకుంటున్నాం. అయితే భగవానుడు ఈ భగవద్గీతను ఇంతకు పూర్వమే, అనగా అర్జునుడికి కృష్ణుడిగా భూలోకమునందు మొదటిసారి చెప్పకముందే సూర్యునికి తెలిపి ఉన్నాడు. దానికి సంబంధించినటువంటి వివరాలు 4వ అధ్యాయం 1, 2, 3 శ్లోకాలలో తెలుస్తుంది. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. భగవానుడు ఇలా పలికాడు: నేను నిత్య సత్యమైనటువంటి ఈ యోగమును సూర్యునకు తెలిపితిని. సూర్యుడు తన పుత్రుడైనటువంటి వైవస్వత మనువుకు దీనిని బోధించెను. ఆ మనువు తన కుమారుడైనటువంటి ఇక్ష్వాకునకు ఉపదేశించెను. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః స కాలేనేహ మహతా యోగో నష్టః పరంతప. ఓ అర్జున, ఈ విధంగా పరంపరా ప్రాప్తమైన ఈ రాజయోగమును రాజర్షులు ఎరింగిరి. కానీ అనంతరము ఈ యోగము కాలక్రమమున భూలోకమునందు లుప్తప్రాయమయ్యెను. స ఏవాయం మయా తేద్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖాచేతి రహస్యం హేతదుత్తమం. ఈ యోగము ఉత్తమమైనది, రహస్యముగా ఉంచదగినది. నీవు నా భక్తుడవు, ప్రియసకుడవు కనుక మిక్కిలి పురాతనమైన ఈ యోగమును నేడు నీకు తెలుపుచుంటిని అని తెలుపబడి ఉంది. భగవద్గీత 18 అధ్యాయాలతో 700 శ్లోకాలతో ఉంటుంది. భగవద్గీత సాక్షాత్తు భగవంతుని దివ్యవాణి. దీని మహిమ అపారమైనది, అపరిమితమైనది. భగవద్గీత మహత్యాన్ని మాటల్లో వర్ణించడం అనేది ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఇది సకల వేద సారము. భగవద్గీత యథార్థంగా ఒక నిరుపమాన గ్రంథరాజము కనుక ఏ విధంగా కూడా దీనికి వేరొకటి సమానము కాదు. వ్యాస భగవానుడు మహాభారతంలో భగవద్గీతను వర్ణిస్తూ చివరికి ఇలా అన్నాడు: గీతా సుగీతా కర్తవ్య కిమన్యైః శాస్త్రవిస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్ వినిఃసృత.
అంటే గీత శ్రీ పద్మనాభుడైనటువంటి విష్ణు భగవానుని ముఖారవిందము నుండి వెలువడింది. ఇంకా అన్యశాస్త్రములతోటి పని ఏమిటి అని దీని అర్థం. భగవద్గీతను చక్కగా చదివి భావార్థ జ్ఞాన సంహితంగా అంతఃకరణమందు ధారణ చేయటం ముఖ్య కర్తవ్యం. భగవద్గీత మహత్యాన్ని స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే తెలిపి ఉన్నాడు. కావాలంటే భగవద్గీతలోని 18వ అధ్యాయం 68వ శ్లోకం నుండి 71 శ్లోకం వరకు చూడండి. కుల, మత, లింగ భేదములు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా భగవద్గీతని చదవాలి, ప్రచారము చేయాలి అని భగవంతుడు భక్తులకు ఆజ్ఞాపించాడు. 9వ అధ్యాయం 32వ శ్లోకం నుండి ప్రతి ప్రాణి కూడా నన్ను శరణు పొంది పరమగతిని పొందుతున్నారు అని, 18వ అధ్యాయం 46వ శ్లోకం నుండి మానవుడు తన స్వాభావిక కర్మల ద్వారా పరమేశ్వరుణ్ణి పూజించిన పరమసిద్ధిని పొందును అని తెలిపి ఉన్నాడు. అలాంటప్పుడు పరమాత్మ ప్రాప్తిని పొందడానికి అందరికీ కూడా అధికారం ఉంది అని తెలుస్తుంది. కాబట్టి భగవద్గీతని అధ్యయనం చేయడానికి ప్రతి ఒక్కరికి కూడా అధికారం ఉంది. కొంతమంది విషయ పరిజ్ఞానం లేనివారు భగవద్గీత కేవలం సన్యాసుల కొరకే అని అపోహపడుతున్నారు. తమ పిల్లలతో గీతాధ్యయనం చేయించడానికి వెనకాడుతున్నారు. మోహ కారణం వల్ల తన క్షత్రియ ధర్మానికే విముఖుడై భిక్షమెత్తుకుని బ్రతకడానికైనా సిద్ధపడిన అర్జునుడు పరమ గోప్యమైనటువంటి గీతోపదేశాన్ని పొందిన తర్వాత కూడా జీవితాంతం గృహస్థుగా ఉండి తన కర్తవ్యాన్ని నెరవేర్చాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గ్రహించాలి. కాబట్టి అర్జునుణ్ణి కర్తవ్యోన్ముఖుణ్ణి చేసినటువంటి గీతాశాస్త్రము ఎన్నటికిని ఏ విధంగానూ విపరీత పరిణామాలను ఏమాత్రం కూడా కలిగించదు. అందువల్ల శుభాలను కోరేవారు అతి దుర్లభమైనటువంటి ఈ మానవ జన్మ ఎత్తినందుకు తమ విలువైనటువంటి సమయాన్ని, జీవితాన్ని తుచ్చభోగముల కోసం వ్యర్థం చేయకుండా మోహాన్ని వదిలి అపోహలను వీడి అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ భగవద్గీతని చదువుతూ తమ పిల్లల చేత కూడా చదివించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం భగవద్గీత ఆవిర్భవించినటువంటి విధానం తెలుసుకుందాం. పూర్వం ద్వాపర యుగంలో భారత యుద్ధం జరగకూడదని ఆ కృష్ణ పరమాత్ముడు చాలా విధాలుగా ప్రయత్నించాడు. కానీ ఆ కృష్ణ భగవానుడి ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థమైనాయి. అప్పుడు కృష్ణుడు అర్జునుడికి రథసారథిగా ఉన్నాడు.
యుద్ధరంగంలో అర్జునుడు చెప్పినట్లుగా కృష్ణుడు రెండు సైన్యముల మధ్యలో రథాన్ని ఆపి ఉన్నాడు. అప్పుడు అర్జునుడు ఆ ఉభయ సేనల యందు ఉన్నటువంటి పెదతండ్రులను, పినతండ్రులను, తాత ముత్తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, మిత్రులను, పిల్లనిచ్చిన మామలను మొదలైన ఆత్మీయులను చూశాడు. సమరభూమికి వచ్చి ఉన్న బంధువులను అందరినీ చూసి హృదయం కరిగిపోయి దుఃఖంతో కృష్ణునితో ఇలా అన్నాడు. ఓ కృష్ణ, సమరం చేయడానికని ఉత్సాహంతో రణరంగంలో నిలబడి ఉన్న ఈ స్వజనులను చూసి నా అవయవాలన్నీ పడిపోతున్నాయి. నా నోరు ఎండిపోతున్నది. శరీరం వణుకుతూ గగురుపాటుకు లోనవుతుంది. నా గాండీవం చేతిలో నుండి జారిపోతుంది. ఇక్కడ నేను నిలబడలేకపోతున్నాను. ఓ కేశవ, స్వజన సమూహాన్ని చంపడం నాకు ఏమాత్రమూ ఇష్టం లేదు. నాకు విజయం గాని, రాజ్యం గాని, రాజ్య సుఖాలు గాని వద్దు. మనం ఎవరి కోసమని ఈ రాజ్యాన్ని, భోగాలను, సుఖాలను కోరుతున్నామో వారే ధన ప్రాణములపై ఆశలు వదులుకొని యుద్ధానికి వచ్చి ఉన్నారు. ఓ మాధవ, ముల్లోకాధిపత్యం కోసమైనా నేను ఎవరినీ చంపను. ఇక ఈ భూమండల విషయమై చెప్పనేలా. ఓ జనార్దన, కులధర్మములు నశించిన వారికి నిరవధికంగా నరకప్రాప్తి తప్పదని ప్రతీతి. మనము బుద్ధిమంతులమై ఉండి రాజ్య సుఖ లోభం చేత స్వంత వారినే సంహరించటానికి పూనుకున్నాము. ఈ ఘోర పాప కృత్యాలకు ఒడిగట్టుతున్నాము. శస్త్రరహితుడనై ఎదిరింపని నన్ను శస్త్రములను చేతబూని ధార్తరాష్ట్రులు యుద్ధమునందు వధించినా కూడా అది నాకు మిక్కిలి క్షేమకరమే అగును అంటూ అర్జునుడు ఈ విధంగా పలికి శోక సంవిఘ్నమానుడై యుద్ధభూమి యందు ధనుర్బాణములను వదిలిపెట్టి రథం వెనక భాగమున చితికిల పడిపోయాడు. ఈ విధంగా దుఃఖిస్తున్న అర్జునుడి కళ్ళల్లో కన్నీరు నిండి ఉంది. అలా ఉన్నటువంటి అర్జునుడితో శ్రీకృష్ణ భగవానుడు, ఓ అర్జున, తగని సమయంలో ఈ మోహము నీకు ఎలా కలిగినది? ఇది శ్రేష్ఠులైన వారిచే ఆచరించబడేది కాదు, స్వర్గాన్ని ఇచ్చేది కాదు, కీర్తిని కలిగించేది కూడా కాదు. కాబట్టి ఓ అర్జున, పిరికితనంకి లోను కావద్దు, నీకిది సరైంది కాదు. ఓ పరంతప, తుచ్చమైన ఈ హృదయ దౌర్బల్యం విడిచిపెట్టి యుద్ధానికై నడుం బిగించు. శోకింపతగని వారి కోసం నువ్వు శోకిస్తున్నావని తెలిపి అతనికి కలిగినటువంటి వ్యామోహాన్ని వదిలించి కర్తవ్యోన్ముఖుణ్ణి చేయడానికి శ్రీకృష్ణ భగవానుడు 18 అధ్యాయాలతో 700 శ్లోకాలతో ఈ భగవద్గీతని అర్జునుడికి యుద్ధరంగమున చెప్పి ఉన్నాడు. ఆ తర్వాత అర్జునుడు వ్యామోహాన్ని విడిచి యుద్ధం చేసి విజయాన్ని సాధించాడు. ఇలా భగవద్గీత సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మునిచే అర్జునునికి చెప్పబడినది. ఇలా జన్మించిందండి భగవద్గీత.
మరి భగవద్గీత శ్రీకృష్ణుని నుండి జన్మించినటువంటి ఈ రోజున మనం ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. gita jayanthi రోజున సూర్యోదయానికన్నా ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని ఇంటిని శుభ్రపరచుకుని భక్తిగా కృష్ణనామాన్ని స్మరించుకుంటూ స్నానం చేయాలి. గుడిలో కానీ ఇంట్లో కానీ కృష్ణ భగవానుడికి షోడశోపచారాలతో పూజ చేయాలి. ఈ రోజున భగవద్గీత గ్రంథాన్ని దేవుడి చిత్రపటాల వద్ద ఉంచి దానికి కాసింత పసుపు కుంకుమ పెట్టి ఒక్క పువ్వును పెట్టి రెండు చేతులతో తాకి నమస్కరించిన ఎంతో పుణ్యము. ఈరోజు మారేడు ఆకులతో శ్రీకృష్ణుడికి అష్టోత్తర నామాలు చదువుతూ పూజ చేయాలి. వివిధ పువ్వులతో పూజించాలి. గన్నేరు పువ్వులతో పూజిస్తే తెలివితేటలు పెరుగుతాయి. మందార పువ్వులతో పూజిస్తే గృహ ప్రాప్తి కలుగుతుంది. ఈ రోజున శ్రీకృష్ణుడి చుట్టూ 108 లేదా 54 లేదా 27 ప్రదక్షిణలు చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే సకల పాపాలు తొలగిపోతాయి. ఈ రోజున సద్గురువులకి వస్త్రాలు దానం చేస్తే శాశ్వత గోలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ రోజున గోవులకి కావలసినటువంటి గ్రాసాన్ని ఆహారంగా పెట్టాలి. భగవద్గీతని పారాయణం చేయాలి. పులిహోర, దద్యన్నం, బెల్లం వేసి వండినటువంటి గుడాన్నం నైవేద్యంగా పెట్టి తాము స్వీకరించాలి. బ్రాహ్మణుడికి స్వయం పాకం దానమివ్వాలి. ఈ రోజున అందరూ కూడా తప్పకుండా పఠించాల్సిన శ్లోకం ఒకటి ఉంది. అది వసుదేవ సుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులకి బంధువులకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.